లోకానికి ఆదర్శమై వెలుగొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం. ఈరోజు తెలుగుదేశం పార్టీ Guntur పశ్చిమ ఆఫీసు
కవయిత్రిగా నిండు మెజార్టీతో గెలవాలని కోరుకుంటున్నాను.
మీరు చెప్పండి, ఈ రోజున అంటే ఒకే నియోజకవర్గంలో ఇద్దరు మహిళలు పోటీ పడుతున్నారు, ఇద్దరు బీసీ సామాజిక సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నేతలు.
ప్రారంభ మహోత్సవం ఇచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, నాయకులకి, జనసేన పార్టీ నాయకులకి, బీజేపీ నాయకులు, కార్యకర్తలకు, మిత్రపక్షాలు బలపరిచిన మన
మరి ఈ మధ్యలో పోటీ ఎలా ఉంటుంది అంటారు? ఎవరు విజయం పతాకం ఎగరేసే అవకాశం ఉంటుంది అంటారు?
ఇద్దరు మహిళలకు ఇచ్చినా కానీ ఇక్కడ ఏంటంటే మన మాధవి గారు క్లీన్ ఇమేజ్ తోటి రాజకీయాల్లోకి వచ్చారు.
పశ్చిమ అభ్యర్థి Galla Madhavi గారు, పిడుగురాళ్ళ మాధవ్ గారు ఈరోజు నూతన ఉత్సాహంతో ఈ యొక్క ఆఫీసు ప్రారంభోత్సవంలో వాళ్ళు పాల్గొంటున్నారు.
వారి విజయం తథ్యం అనేది మాకందరికీ తెలుసు.
కొద్ది నిమిషాల్లో ఆనరబుల్ ఎంపీ, dynamic MP Pemmasani Chandrasekhar గారు కొద్ది క్షణాల్లో ఇక్కడికి రాబోతున్నారు.
మహిళలందరూ కూడా అన్ని పార్టీలు అన్ని కులాల వాళ్ళు మాధవి గారితోటి మమేకమై వారి విజయానికి తోడుగా ఉంటామని హామీ ఇచ్చారు.
వారు ఎమ్మెల్యే అభ్యర్థికి సంఘీభావం తెలిపి లాంఛనంగా ఈ యొక్క పార్టీ ఆఫీసుని ప్రారంభోత్సవం చేయడం జరిగింది.
అవతల రజనీ గారు చూస్తే చిలకలూరుపేటలో మరి మంత్రిగా చేసి మరి ఎంతో పేరు పొందాల్సింది పోయి మరి అవినీతి పాలన అందించి మరి ఆడ ముఖ్యమంత్రి గారి ద్వారా అన్నీ పడగొట్టడం విడగొట్టడం అన్నీ కూడా కూల్చేయటం కాడి నుంచి మొత్తం తాకట్లు పెట్టేదాకా తీసుకెళ్ళిన ఈ ప్రభుత్వానికి, ఈ అవినీతి ప్రభుత్వానికి రజనీ గారిని ఏమి చూసి ఓటేయాలి, ఆమెను ఏమి చూసి గెలిపించాలి, ఆమె అవినీతి పాలన ఎవరు తీసుకుంటారు?
ఇచ్చేసిన అందరూ కూడా వివిధ హోదాల్లో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులకి, క్యాడర్కి అందరూ కూడా, కుటుంబ సభ్యులందరూ కూడా సంతోషంగా అందరూ కూడా మనమైన శ్రీనివాసరావు అంటే కార్పొరేటర్లు మొత్తం
అందరూ కూడా స్వచ్ఛమైన పాలనని తీసుకొని మరి మాధవి ద్వారా స్వచ్ఛమైన పాలన అందించే వాళ్ళని వాళ్ళ ముందుకు తీసుకురావాల్సిన ఆవశ్యకత ఈ Guntur పశ్చిమ నియోజకవర్గంలో ఏర్పడింది.
మద్దిరాల మేరీ గారు, అగ్రహారానికి, అదేవిధంగా చిట్టిబాబు గారు ఈ యొక్క కార్యక్రమంలో, ప్రారంభోత్సవ కార్యక్రమంలో సంతోషంగా
దాన్ని ముందుకు తీసుకెళ్ళి మరి నారా చంద్రబాబు నాయుడు గారికి కానుకగా ఇచ్చి మరి నారా చంద్రబాబు నాయుడు గారు మన అమరావతిని డెవలప్ చేసే దాంట్లో కూడా పశ్చిమ నియోజకవర్గంలో ఈ నీళ్లు, ఈ పశ్చిమ నియోజకవర్గంలో వచ్చి ఎన్నో సమస్యలు ఉన్నాయి.
Galla Madhavi గారు మన ఎమ్మెల్యే అభ్యర్థి, అందరూ కూడా ఆమెని ఆశీర్వదించాలి.
వాటర్ కానీ రోడ్లు కానీ అన్నీ కూడా చాలా ఇబ్బందికరమైన ఇన్నాళ్ళ నుంచి పరిపాలనలో మొన్న ఒక రోడ్డు వేశారు, 43వ రోడ్డు వార్డులో రోడ్డు ఓపెన్ చేసింది ఏది మన ఇది ఎలక్షన్ కోడ్ వచ్చే ముందు 2 రోజుల ముందు ఓపెన్ చేసింది.
చిట్టికుమారి సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకురాలు కృష్ణకుమారి గారు, ఎమ్మెల్యే అభ్యర్థికి
ఎవరన్నా సంవత్సరం వచ్చిన తర్వాత అలాంటి పనులు చేస్తే 4 సంవత్సరాలు పూర్తి అవుతాయి. ఒక్క ఎవరు కూడా కాంట్రాక్ట్ కూడా ముందుకు రావట్లా ఏ పని చేయటానికి కూడా. ఈ ప్రభుత్వంలో వాళ్ళకి బిల్లులు సరిగ్గా రావని ఇవన్నీ వాళ్ళకి తెలిసి ఒక్క వాళ్ళ పార్టీ వాళ్ళే ఎవరు కూడా ముందుకు రాక అలాంటి ఎలక్షన్ ముందు 2 రోజుల ముందు రోడ్లు ఓపెన్ చేసి ఏం చేస్తారండి?
మేరీ గారు, 31వ వార్డు
ఎక్కడ ఈ రోడ్లు గుంతలు మా మెరకలో వీటిలో ఎంతోమంది యాక్సిడెంట్లు అయితే నానా ఇబ్బందులు పడుతున్నారు. ఒక రోడ్లు లేవు, ఒక నీళ్లు లేవు, ఒక డెవలప్మెంట్ లేదు. ఊరక బటన్ నొక్కితేనే అభివృద్ధి జరగదు. చాలా అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి, ఏం పని చేయవు.
దాసరి జ్యోతి గారిని వేదికపైకి రావాల్సిందిగా అభ్యర్థన.
మరి అభివృద్ధి చాలా చేయాల్సింది ఉంది.
దాసరి జ్యోతి గారు
మరి ఒక విజన్ గల నాయకుడు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, అట్లాగే మన మాధవి గారు కూడా ముందుకు తీసుకెళ్ళి అందరం కలుపుకొని ఆమెని 50,000 మెజార్టీ పైచిలుకుతోటి మేము గెలిపించడానికి అందరూ సన్నద్ధం అయ్యారు.
మహిళా అధ్యక్షురాలు దాసరి జ్యోతి గారిని వేదికపైకి రావాల్సిందిగా
మహిళలు కూడా బాగా ఉత్సాహంగా పాల్గొన్నారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు. అన్ని పార్టీల మన జన సైనికులు కానివ్వండి, బీజేపీ నాయకులు కానివ్వండి, అందరి తోడ్పాటుతోటి అందరి ఉమ్మడి బాధ్యతతోటి ఈ విజయాన్ని మేము అందుకోవటానికి సంసిద్ధం అయ్యాము. దీనికి ముందు మన జగన్ గారిని ఓడించి ముందు ఒక వెలుగుని ఈ పశ్చిమ నియోజకవర్గానికి తీసుకురావాలని, అట్లాగే ఈ రాష్ట్రానికి అభివృద్ధిని కాంక్షిస్తున్న చంద్రబాబు నాయుడికి ధన్యవాదాలు చెబుతూ, అలాగే లోకేష్ శివనాయకులందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఉండాలి. వారికి కూడా మరి పార్టీ రాష్ట్ర నాయకులకి, మరి ఈ నియోజకవర్గంలో ఉన్న అందరూ తెలుగుదేశం సమన్వయ కార్యకర్తలు కానివ్వండి, అందరూ కూడా అన్ని పార్టీల నాయకులు కూడా వచ్చి ముందుకొచ్చి మాధవి గారికి సపోర్ట్ ఇచ్చి గెలిపించి మమ్మల్ని మీ అందరి మద్దతుతోటి ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ జై చంద్రబాబు నాయుడు, జై Galla Madhavi.
మీరు చెప్పండి, ఈ రోజున మాధవి గారికి మద్దతు తెలియజేస్తూ కూడా ఈ రోజున పార్టీ కార్యాలయం ప్రారంభోత్సవ కార్యక్రమం పాల్గొన్నారు, ఏం చెప్తారు?